అయితే అప్పుడు అక్కడ స్థానిక పరిస్థితులు అనుకోండి, మనకుండే పరిచయాలు అనుకోండి, లేకపోతే పార్టీ పరంగా ఉండే స్ట్రెంగ్త్ అనుకోండి, రకరకాల అన్నీ మిక్స్ అయి ఉన్నాయి. ఏదో ఒక ఏదో నేను గెలిపిస్తే ఆయన వెళ్ళాడని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. నీకు అంత సత్తా ఉంటే నీకు పక్కనున్న లోకేష్ ఎందుకు గెలిపి గెలిపించుకోలేకపోయారు మంగళగిరిలో? చీరాల దాకా మాట్లాడుతున్నారు. అదేవిధంగా ఇవాళ ఈ పార్టీల మార్పుల విషయంలో మాట్లాడుతూ ఉన్నారు. మీకు సిగ్గు ఎగ్గు లేకుండా ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలని అప్పుడు ఆ రోజు వైకాపా నుంచి తీసుకొచ్చారే, అప్పుడే మేము సరే చరిత్ర నేను అంత లోతుగా ఎక్కువ బాదలుచుకోలేక, ఎక్కువ మాట్లాడితే గత చరిత్ర మొత్తం తీయాల్సి వస్తుంది. అది అది కొంతవరకే నేను మాట్లాడతాను. ఇప్పుడు ఏ ఈయనంతా కష్టాల్లో ఉన్నప్పుడంటే ఆయనతో వాళ్ళతో లేవని, ఎవరితో బాగుకు చెందామని వెళ్ళాడని మాట్లాడతారు. ఇట్లాంటి తుచ్చమైనటువంటి నీచ బుద్ధులు ఆయనకున్నాయి కానీ నాకు లేదు. నాకు ఎప్పుడు కూడా నేను ఒకటి ప్రాపకం కోసం ప్రాపకం వెళ్ళేవాడు కాదు, అదేవిధంగా బాగుకు చెందామని వెళ్ళేవాడు కాదు. నీ చరిత్ర ఏందో నా చరిత్ర రా, ఓపెన్ ఛాలెంజ్ చేద్దాం, కూర్చుందాం, మాట్లాడదాం. I'm ready any time anyway. నీ ఆఫీసులో మనం వస్తాను నేను.
Karanam బలరాంపై బాబు వ్యాఖ్యలు సవాల్తో తిప్పికొట్టిన కరణం. ఇటీవల parchur నియోజకవర్గంలో tdp నిర్వహించిన రా కదలిరా సభలో cherala ఎమ్మెల్యే కరణం బలరాంపై tdp అధినేత చంద్రబాబు చేసిన అనుచిత వ్యాఖ్యలను తిప్పికొడుతూ నిన్న జరిగినటువంటి cherala ఎమ్మెల్యే కరణం బలరాం మీడియా సమావేశంలో మాట్లాడుతూ చంద్రబాబుపై మండిపడ్డారు. అసలు ఆ కథ ఏంటో ఒకసారి చూద్దాం. ఉమ్మడి ప్రకాశం జిల్లా parchur నియోజకవర్గం ఇంకొల్లులో ఈ నెల పదిహేడవ తేదీన రా కదలిరా పేరుతో tdp నిర్వహించిన భారీ బహిరంగ సభలో tdp అధినేత చంద్రబాబు addanki, parchur, cherala నియోజకవర్గాల గురించి, మరి ముఖ్యంగా cherala ఎమ్మెల్యే కరణం బలరాం గురించి వ్యంగ్యంగా మాట్లాడటం జరిగింది. అదే సభలో cherala మాజీ ఎమ్మెల్యే ఆమంచి గురించి కూడా సెటైర్లు, అవాకులు చవాకులు పేల్చారు చంద్రబాబు.
ఇప్పటి వరకు tdp నిర్వహించిన బహిరంగ సభల్లో parchur సభ హైలైట్గా నిలిచిందని చెప్పుకోవాలి. ఎందుకంటే addanki, parchur, cherala, repalle నియోజకవర్గాలు ఈ బాపట్ల పార్లమెంట్ పరిధిలో ఉన్నప్పటికీ ఇవన్నీ కూడా tdp ఎమ్మెల్యేల హవా ఉన్నటువంటి బలమైన ప్రాంతం అన్నమాట. అయితే tdp కాలం అనుకూలమైన ప్రాంతాలు కావడంతో ఈ సభని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. tdp బలం ఏంటో ఈ సభ ద్వారా మరోసారి రుజువైంది. మీటింగు అయిపోయేంత వరకు కూడా సీఎం జగన్మోహన్ రెడ్డితో పాటు cherala నియోజకవర్గంపై ఎక్కువసేపు మాట్లాడిన చంద్రబాబు పదే పదే cherala ఎమ్మెల్యే కరణం బలరాంపై విరుచుకుపడ్డారు. కరణం బలరాంకు నేను లేకపోతే జీవితం లేదని, addankiలో గెలవలేకపోతే నేను cherala పంపించి గెలిపించానని, పార్టీకి నమ్మక ద్రోహం చేసి కరణం పార్టీ మారారని chandrababunaidu కరణం బలరాంని దుయ్యబెట్టారు.
cherala మొన్నటి వరకు పంతొమ్మిది వరకు మనమే గెలిపించాం. దుర్మార్గుడు కష్టాల్లో ఉన్నప్పుడు ఏదో బావుకోవచ్చని పరిగెత్తా వెళ్ళాడు. వెళ్ళాడా లేదా? వెళ్ళాడా లేదా? కష్టాల్లో మనతో లేడు కానీ ఇప్పుడు మాట్లాడుతున్నాడు, మళ్ళా నన్ను గెలిపించండి, నేను మళ్ళా తెలుగుదేశానికి వస్తానని. అమాయకులు మనం అడుగుతున్నా మిమ్మల్ని, మోసం చేసిన వాళ్ళకి బుద్ధి చెప్పాలా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా, సిద్ధమవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇంకో పక్క repalle
అయితే ఈ వ్యాఖ్యలు చేసినటువంటి చంద్రబాబు నాయుడుపై ఇటీవల కరణం బలరాం స్పందిస్తూ మీడియా సమావేశంలో చంద్రబాబుపై నిప్పులు జరిగారు. tdp పార్టీని నమ్మక ద్రోహంతో లాక్కొని ఎన్టీఆర్ని వెన్నుపోటు పొడిచి నేడు అందలం ఎక్కాడని, సొంత కుమారుడు లోకేష్ను మంగళగిరిలో గెలిపించలేకపోయాడని, చేతగాని చంద్రబాబు నన్ను చీరాల్లో గెలిపించడం హాస్యాస్పదంగా ఉందంటూ ఫైర్ అయ్యారు. తాను cherala టికెట్ ఆశించలేదని, పార్టీని అక్కడికి వెళ్ళమని బలవంతం చేస్తేనే తాను వెళ్ళానని, నా గెలుపు కూడా tdp ఎలాంటి కృషి చేయలేదని, తనకున్న cherala ప్రజల అండదండలతో తన గెలుపును తానే మార్చుకున్నానని, మరోమారు నా గురించి మాట్లాడితే గత చరిత్ర మొత్తం పత్రికాముఖంగా వివరిస్తానని, నీనా రాజకీయ జీవితంలో మోసాలు కుట్రాలు ఎవరివో మొదటి రోజు నుండి ఇప్పటి వరకు నీ బ్రతుకును ప్రజలకు విపులంగా వివరిస్తానని చెప్పడంతో జిల్లానే కాదు రాష్ట్రంలో కూడా కరణం వ్యాఖ్యలకు హల్చల్గా మారి హాట్ టాపిక్గా మారాయి. ఇక cherala ysrcp ఇన్ఛార్జిగా karanamvenkatesh నియమించిన విషయం తెలిసిందే. tdp నుండి కూడా ఎంఎం కొండయ్య ఇక్కడ ఇన్ఛార్జిగా ఉన్నారు. మరి cherala మాజీ ఎమ్మెల్యే amanchikrishnamohan మాత్రం మొన్నటి వరకు parchur ysrcp ఇన్ఛార్జిగా బాధ్యతలు నిర్వహిస్తున్నప్పటికీ ఆయన దృష్టి అంతా కూడా cherala నుండి పోటీ చేయాలనే ఒక ఆలోచనతో ఉండటంతో parchur మీద దృష్టి పెట్టకుండా cherala వైపు ఎక్కువ సమయం కేటాయిస్తున్నాడనే ఒక వాదంతో ysrcp అధిష్టానం ఆమంచిని పక్కన పెట్టి నూతనంగా parchur ఇన్ఛార్జిగా యడం బాలాజీని నియమించడంతో ఆమంచి పరిస్థితి ప్రశ్నార్థకంగా మారింది. మరి రానున్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో cherala గెలుపు ఎవరిని వరిస్తుంది? ఆమంచి పయనం ఎటు? అసలు ఆమంచి సపోర్ట్ ఎవరికి ఉంటుంది? ఇవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో చూద్దాం. అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ సమాచారం ఏదైనా కూడా మాకు అందించండి, మేము వీడియో రూపంలో మీకు అందిస్తాం. అంతవరకు సెలవు.